మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీ తెలంగాణకు సంబంధించి ఇప్పుడే వెదర్ రిపోర్ట్ అయితే మనం చూసుకోవచ్చు. సో తాజా సమాచారంతో మేము ముందుకైతే వచ్చానమాట. ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ మనకి గురువారం నాడు ఎలా ఉండబోతుంది, ఏంటి వాతావరణ సమాచారాన్ని మనం చూసుకున్నట్లయితే గురువారం నాడు మనకి కొంతవరకు కూడా వాతావరణంలో మార్పు అయితే వస్తుంది. ఇప్పుడే వాతావరణ సమాచారం అయితే మనం చూసుకున్నట్లయితే సో ఏపీకి అల్పపీడనం అయితే పొంచుందని చెప్పేసి చెప్తున్నారు. అల్పపీడనం అయితే రాబోతూ ఉందన్నమాట. అల్పపీడన ప్రభావంతో మనకి ఏపీలో అయితే వాతావరణ మార్పులు అయితే వస్తాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అయితే ఈ వర్షాలు అనేవి మనకి ప్రజెంట్ అయితే ఉండవు, కానీ వర్షాలు రావడానికి అవకాశం అయితే ఉందని చెప్తారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఏపీకి మరొక రెండు రోజుల్లో అల్పపీడనం అయితే వస్తుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఈ అల్పపీడన ప్రభావంతో రాబోయే రెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో వర్షాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. అయితే రాయలసీమలో మాత్రం కొంతవరకు వాతావరణంలో మార్పు అయితే ఉంది, మేఘావృతమై కమ్మి అయితే ఉంటుందన్నమాట కొన్ని ప్రాంతాల్లోని. మిగిలిన ప్రాంతాల్లో మనకి ఉత్తరాంధ్ర, అదేవిధంగా దాంతోపాటు కోస్తాలోని, అదే మనకి ఉభయ గోదావరి జిల్లాలో కూడా కొంతవరకు వాతావరణం అయితే ఎండ అయితే కాస్తా అని చెప్పేసి చెప్తున్నారు ఎండలో. సో గురువారంకి సంబంధించి ఈ విధంగా ఉండబోతుంది అనమాట. సో ఇది మనకి అల్పపీడనం అయితే ఇక్కడైతే స్టార్ట్ అయింది మనకి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.